హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఇది మగ్గం వర్క్ బ్లౌజు. ఓన్లీ ఆది బ్లౌజ్ కొలతలతో ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. ముందుగా కటింగ్ వీడియో చూద్దాము. కాటన్ క్లాత్ ఫస్ట్ కొలత వచ్చి వీపు పొడవు, పూర్తి పొడవు, తర్వాత ఈ ఆర్మ్ హోల్ డౌన్ సైడు, ఈ రెండు చూసుకొని ఇలా ఫుల్ లెంత్ వచ్చేసి 16 ఇంచెస్ వచ్చింది, 16 అంగుళాలు. ఈ ఆర్మ్ హోల్ డౌన్ అనేది పైనుంచి కిందకు 6 అంగుళాలు వచ్చింది. 6 లేదా 5.5 ఉంటుందండి. అది ఎలా అయినా ఎవరికైనా అలాగే ఉంటుంది ఆర్మ్ హోల్ డౌన్ అనేది. ఈ కింద ఫస్ట్ గీసిన గీత ఖర్చు, దాని మీద నడుము లూజు పెట్టాలి. చూడండి, ఈ విధంగా నడుము లూజు, డాట్స్కి ఒక అంగుళం, ఖర్చుకు ఒక అంగుళంన్నర, చెస్ట్ లూజు నెక్ కింద ఒక అంగుళం కింద పట్టుకొని సగానికి మడిచి ఈ ఆర్మ్ హోల్ డౌన్ గీత మీద చెస్ట్ లూజ్ పెట్టుకోవాలి. చెస్ట్ లూజు ఖర్చు టేప్తో ఒకసారి ఎంత ఉందో చూసుకొని కింద కూడా అంత పెట్టేసి లైన్ డ్రా చేసుకోవాలి. చాలా ఈజీ అండి బ్లౌజ్, ఆది బ్లౌజ్తో కూడా కుట్టడం కూడా. నెక్ ఇలా పెట్టాలి, పెడుతున్నా కానీ మామూలుగా అయితే నెక్ అనేది ఎక్కువ టేప్తోనే చూసుకోవాలండి. పావు తక్కువ 3, పావు తక్కువ 6 పెట్టాను. ఇది మీడియం సైజ్ అందరికీ సరిపోతుంది, లేదా 2.5 5.5 పెట్టాలి. ఒకసారి బ్లౌజ్కి ఆర్మ్ హోల్ డౌన్ చూసుకొని, ఆర్మ్ హోల్ చుట్టుకొలత చూసుకొని ఈ డ్రాయింగ్ చేసుకోవాలి. నెక్ డ్రా చేస్తున్నాను, కానీ నెక్ కట్ చేయకూడదండి. వర్క్ బ్లౌజ్కి ఎప్పుడు కూడా నెక్ కట్ చేయకూడదు. ఒరిజినల్ మీద వర్క్ ఎటువైపు అయితే ఉందో అటువైపే లైనింగ్ క్లాత్ పెట్టి జాయిన్ చేసుకోవాలి. కరెక్ట్గా ఎడ్జ్ మనకు కనిపిస్తుంటుంది కదా వర్క్ లోపల. ఈ లైనింగ్ క్లాత్ ఎలాగో పలుచగా ఉంటుంది, లోపల వర్క్ కనిపిస్తూ ఉంటుంది కదా, ఆ ఎడ్జ్ మీద కుట్టుకుంటూ రావాలి. సింగిల్ పాదం పెట్టానండి. ఈ మగ్గం వర్క్ బ్లౌజులకి ఎప్పుడైనా సింగిల్ పాదం పెట్టాల్సిందే, డబుల్ పాదంతో రాదు. ఈ స్టోన్ వర్క్ ఉన్న బ్లౌజ్కి తప్పనిసరిగా సింగిల్ పాదం యూజ్ చేయాలి. చిన్న మిషన్కి తొందరగా సెట్ అవ్వవు సింగిల్ పాదం. నాది పెద్ద మిషన్, దీనికి బాగానే ఉంటుంది సింగిల్ పాదం. లోడింగ్ చేస్తున్నానండి, మెడకి ముక్కేం జాయిన్ చేయట్లేదు. ఇలా పై ఒరిజినల్ వైపు లైనింగ్ క్లాత్ వేసి తిప్పి ఆ ఎడ్జ్ మీద కుట్టేసేదాన్ని లోడింగ్ చేయడం అంటారు. లోడింగ్ చేస్తున్నాను సింగిల్ పాదంతోనే. ఈ స్టోన్ వర్క్ ఉందండి, వైట్ స్టోన్తో బార్డర్ ఇచ్చాడు. పక్కన గొలుసు కుట్టు ఒకటి ఉంది, అదే గోల్డ్ కలర్ థ్రెడ్తో గొలుసు కుట్టు ఉంది, ఆ కుట్టు పైన వేస్తున్నాను. ఈ పూసల మీద సూది ఎక్కితే సూది ఇరిగిపోతుంది. చూడండి, ఇంక ఈ ఎడ్జ్లో వేస్తున్నాను కుట్టు ఇలాగా.
ఈ ఎడ్జ్ మీద కుట్టుకుంటూ రావాలి. వర్క్ పర్లేదండి, బాగుంది. ఇది పెరల్స్తో ముత్యాలతో చేసిన వర్క్ లాగా ఉంది. రాధా కలెక్షన్స్లో తెప్పించారంట. 1150 పడిందని చెప్పారు కస్టమరు. ఆన్లైన్లో క్లాత్ విత్ వర్క్తో కలిపి వర్క్ చేసిన బిట్ పంపిస్తారు వాళ్ళు. 1150కి పర్వాలేదండి, రీజనబుల్, చాలా బాగుంది వర్క్. మనకి ఇంత హెవీ వర్క్ బయట చేయాలంటే 2000 పైన తీసుకుంటారు. చాలా బాగుంది, పర్వాలేదు. రాధా కలెక్షన్స్లో బాగున్నాయండి, చూడండి కావాలి అనుకున్న వాళ్ళు. రీజనబుల్గానే ఉన్నాయి. వర్క్ చేసిన బ్లౌజ్ పీస్లు పంపిస్తారు. మొత్తం ఇలా జాయిన్ చేసుకున్నాను చూడండి. లోడింగ్ అంటే ఇలా. తర్వాత ఈ మొత్తం మిగతా అంతా జాయిన్ చేసుకోవాలి. సింగిల్ పాదం తీస్తున్నానండి. ఫ్రంట్ షేప్ కూడా ఫ్రంట్ షేప్ డాట్స్ వేసుకొని క్రాస్ బెల్ట్ వేసుకున్నాను. ఫ్రంట్ మాత్రం లోడింగ్ చేయలేదు, ఇలా వేరే పీస్తో నెక్ జాయిన్ చేస్తున్నాను. కాటన్ క్లాత్, లైనింగ్ క్లాత్ ఉంది కదా, అది క్రాస్గా కట్ చేసి ఇలా జాయిన్ చేసుకుంటున్నాను. బ్యాక్ నెక్ కూడా కావాలి అంటే ఇలా వేరే పీస్తో జాయిన్ చేసుకోవచ్చు. మనకి లోడింగ్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇలా వేరే పీస్తో జాయిన్ చేసిన అంతే. ఆ ఎడ్జ్లో మనకి పావంగుళం ఖర్చు ఉంది కదా, ఆ పావంగుళం మీద కుట్టి ఇలా వెనక్కి తిప్పి ఆ ఎడ్జ్లో కుట్టు వేసుకోవడమే. ఒకసారి ఈ షోల్డర్ దగ్గర జాయింట్ చూడండి. ఈ నెక్కి వేసిన ఈ ముక్కు ఉంది కదా, ఈ అంగుళం ముక్క, దాన్ని కరెక్ట్గా షోల్డర్ మీద పెట్టి ఇదిగో ఈ విధంగా వెనక్కి మడచాలి ముందు. చూడండి ఒకసారి, ఇదిగోండి రెండు వర్క్లు కరెక్ట్గా కలిపేట్టు పెట్టి దీన్ని వెనక్కి మడిచి కుట్టు వేసుకోవాలి. డబుల్ కుట్టు, 2 సార్లు గట్టి కుట్టు వేసుకున్న తర్వాత అది తిప్పితే బాగుంటుంది. షోల్డర్ దగ్గర మనకి జాయింట్ వేసినట్టు కూడా కనిపించకుండా బాగుంటుంది. వేసిన తర్వాత దీన్ని ఇలా రివర్స్ తీయాలి. ఇంకో కుట్టు వేస్తున్నాను. ఇలా తీస్తే మనకి జాయింట్ చేసినట్టు అక్కడ ఖర్చు కనిపించకుండా ఉంటుంది. కొంచెం గ్యాప్ వచ్చింది వర్క్.
ఇలా ఉంటుంది. హ్యాండ్స్ కూడా మొత్తం లోడింగ్ చేశాను. హ్యాండ్స్ మాత్రం కింద హ్యాండ్స్కి కూడా ఫుల్ వర్క్, ఎల్బో హ్యాండ్స్ వరకు ఫుల్ వర్క్ వచ్చింది. కింద పెరల్స్ ఇచ్చారు. ఈ వర్క్ 1100కి చాలా రీజనబుల్ అండి. రాధా కలెక్షన్స్లో తెప్పించారంట. చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. వర్క్ కూడా చాలా నీట్గా ఉంది, గట్టిగా ఉందండి, అసలు ఊడదు. మనం మామూలుగా మగ్గం వర్క్ అంటే బయట చేయించుకునేవి కూడా ఒక చోట పట్టుకుంటే మొత్తం ఊడొస్తూ ఉంటాయి. అలా ఏం లేదు, కుట్టు చాలా గట్టిగా మంచి వైర్తో చేశారు, బాగుంది. ఈ ఫ్రంట్ షేప్ డాట్స్ రెండు కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకొని సైడ్స్ జాయిన్ చేసుకోవడమే. ఆర్మ్ హోలు మనం ఆది బ్లౌజు చూసాం కదా, టేప్తోనే చూసి కరెక్ట్గా అది ఎంత ఉందో అంతే పెట్టుకోవాలండి. లేకపోతే చంక దగ్గర లూజ్ వస్తుంది, తిత్తులు వస్తాయి. తప్పనిసరిగా సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఈ ఆర్మ్ హోల్ లూజ్ చూసుకోవాలి. చెయ్యి లూజు, ఆర్మ్ హోల్ లూజు, నడుం లూజు ఎప్పటికప్పుడు చూసుకుంటూ వేస్తే అసలు లూజు టైట్ అనేది రాకుండా ఉంటుంది. ఇలా చూసుకొని సైడ్స్ జాయిన్ చేసుకుంటే నీట్గా వస్తుందండి బ్లౌజు. ఎప్పుడైనా బ్లౌజ్కి ఫినిషింగ్ నీట్గా ఉండాలి. ఫినిషింగ్ నీట్గా ఉండాలంటే ప్రతిదీ మన ఇష్టం వచ్చినట్టు కాకుండా ఆది బ్లౌజ్ ఉంటుంది కదా చేతితో, వాళ్ళకి ముందు మనకి ఆదికి ఇచ్చే బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉండాలండి. తీసుకునేటప్పుడు 1కి 2 సార్లు పర్ఫెక్ట్గా ఉందో లేదో మనం ముందే వేసుకొని చూపించమని తీసుకోవాలి తప్పనిసరిగా. ఆది బ్లౌజ్ కరెక్ట్గా లేనిది మనం కుట్టే బ్లౌజ్ కూడా కరెక్ట్గా రాదు. ఇలా వచ్చిందండి, చాలా బాగుంది. పింక్ మీద ఈ వైట్ పెరల్స్తో చేసిన వర్క్ మంచి లుక్ వచ్చింది, చాలా బాగుందండి. ఇలా ఉంది ఫైనల్గా. ఓకే అండి, ఉంటాను, బాయ్.